ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నూట ఇరవై ఆరవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట ఇరవై ఆరు. హిజ్కియా కాలంలో శత్రువులు యుద్ధం అనేటువంటి భయంకరమైనటువంటి ఆ వాతావరణం తీసివేయబడ్డది. వాళ్లకు విడుదల దొరికింది. కదలనివ్వని భయం వాళ్లకు తొలగిపోయింది. దేవుని అద్భుత కార్యం వల్ల ప్రపంచ శక్తిగా పేరుగాంచిన అష్షూరు ఓడిపోయింది. ఈ కీర్తన యొక్క నేపథ్యం ఇది. దీనిలో ఆరు వచనాలు మాత్రమే ఉన్నాయి. అయితే వాటిలో తేలికపడిన మనస్సు, సంతోషం ఉన్నాయి. క్యాన్సర్తో చివరి దశలో ఉన్న వ్యక్తికి అకస్మాత్తుగా స్వస్థత కలిగితే ఎంత ఆనందం వస్తుందో అంత ఆనందం అన్నమాట ఈ కీర్తనలో మనం చూడొచ్చు. ఒక కుష్ఠరోగిని చూడండి, సమాజం నుంచి వెలివేయబడి కుష్ఠరోగులతో కలిసి జీవిస్తున్నాడు. ఆ వ్యాధి అతని జీవితాన్ని మెల్లగా తినేస్తుంది. అతడు యేసుని గూర్చి విన్నాడు. రాళ్లతో కొట్టి చంపుతారనే తన స్నేహితుల హెచ్చరికను లెక్క చేయకుండా ధైర్యం చేసి ముందుకు వస్తున్నాడు. అపవిత్రుడు అపవిత్రుడని జనం కేకలు వేస్తున్నా ముందు ముందుకు వచ్చేశాడు. జనసమూహం దూరంగా వెళ్ళిపోగానే అతనికి కొంత ధైర్యం వచ్చింది. అయితే ఎక్కడ ఏ మూల నుంచి తన మీద రాళ్లు పడతాయో అనే భయం వెంటాడుతూనే ఉంది. చివరకు యేసుక్రీస్తు ప్రభు ముందుకు వచ్చి నిలిచాడు. అపవిత్రుణ్ణి అపవిత్రుణ్ణి అంటూ ఏడ్చాడు. ఏదో చేయి తనను తాకినట్టయింది. యేసుక్రీస్తు ప్రభువారు అతని మీద చేయి వేశాడు. కొన్ని సంవత్సరాలుగా అతన్ని ముట్టుకున్న వారు ఎవరూ లేరు. అతని చేతికి వేళ్ళు లేవు.
పుండ్లతో నిండినటువంటి జీవితం తనది. తను చూస్తుండగానే తన కుష్ఠరోగం పోయింది, బాగైపోయాడు. తన శరీరంలో పోగొట్టుకున్న అవయవాలు కూడా మళ్ళీ తిరిగి వచ్చాయి. చక్కని చర్మం వచ్చింది, స్వస్థత పొందాడు. ఇప్పుడు నమ్మలేకపోతున్నాడు. మళ్ళీ మళ్ళీ తన శరీరాన్ని చూసుకుంటున్నాడు. పట్టలేనంత ఆనందం, దాని వెనకే భారమంతా దిగిపోయిందన్నట్టుగా నిట్టూర్పు. బహుశా అలాంటి వ్యక్తులు ఈ కీర్తన పాడవచ్చు. జాన్ బన్యన్ గారు రాసిన యాత్రికుని ప్రయాణం అనే పుస్తకాన్ని మనం చదివితే, యాత్రికుడు తన వీపు మీద ఉన్న పాప భారం మూటతో వంగిపోతున్నాడు. నాశనపురం నుండి పారిపోతున్నాడు. మధ్యలో చేతిలో ఉన్న చిన్న పుస్తకాన్ని చదువుతున్నాడు. పాప భారం క్రింద మూలుగుతున్నాడు. ఎక్కడికి వెళ్ళగలడు? నాశనపురాన్ని నుంచి ఎలా తప్పించుకోగలడు? ఇలా నడుస్తూ నడుస్తూనే నిరాశ అనే ఊబిలో పడిపోయాడు. పడిపోయానని అతడేం ఊరుకోలేదు. బయటకు రావడానికి శతవిధాలా ప్రయత్నించి చివరికి అవతల ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ ఒడ్డుకు నాశనపురం చాలా దూరంలో ఉంది. చివరకు కల్వరికి వచ్చాడు. తెరవబడిన సమాధి అతనికి కనబడింది. ఇంకా కొండ ఎక్కుతున్నాడు. తన కొరకు చనిపోయిన వ్యక్తి రూపం అక్కడ శిలువ మీద వేలాడుతూ కనబడతా ఉంది. అద్భుతాల్లోకెల్లా అద్భుతం అది. అక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, అతని వీపు మీద ఉన్న మూట పడిపోయింది. అతని పాప భారం తొలగిపోయింది. ఆ పాప భారం అనే మూట తెరిచిన సమాధిలో పడిపోయింది. ఇప్పుడు ఆనందంతో పాటలు పాడుతున్నాడు. పాపాలు క్షమించబడ్డాయన్న సంతోషం, దేవునితో సమాధానపడ్డాననేటువంటి సంతృప్తితో పాటలు పాడుతున్నాడు. ఈ చిన్న కీర్తనలో ఉన్నటువంటి అర్థం అదే. ఒకటి రెండు వచనాలు మనం చూస్తే, దేవుడు నిజంగా విడిపించాడా అనే సత్యం, విడిపిస్తాడా అనే సత్యం మొదట వారికి కలలా అనిపిస్తుంది. మొదటి వచనం చదివితే, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కల కనిన వారి వలె ఉంటిమి అంటాడు. ఎడారిలో పయనిస్తున్న యాత్రికునికి ఎండమావులు ఎలా ఉంటాయో చూడండి. ఎండమావులు ఎలా ఉంటాయి? చాలా కలలుగానే మిగిలిపోతాయి. ఎందుకంటే సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి విడిపించినప్పుడు మనము కలగన్న వారి వలె ఉన్నాము అంటున్నాడు. ఎడారిలో పయనిస్తున్నటువంటి యాత్రికునికి ఎండమావులు ఎలా ఉంటాయో చాలా కలలు అలాగే ఉంటాయి. ఓయాసిస్ ఎంతో దగ్గరగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అయితే దగ్గరకు వెళ్ళేసరికి అవి కనిపించవు. ఎందుకంటే అవి అసలు అక్కడ లేనే లేవు. సూర్యకాంతి మనకు అటువంటి భ్రాంతిని కలిగిస్తుంది. కాలిపోతున్న ఇసుక, పెరిగిపోతున్న దాహం యాత్రికునికి నిరాశ కలుగజేస్తాయి. కలలు కూడా అలాగే ఉంటాయి. నిద్ర మేలుకోగానే నిజ పరిస్థితులు యథాతథంగానే ఉంటాయి. వాటిలో ఏ మార్పు ఉండదు. కలలో ఉన్నంతసేపు చాలా సంతోషంగా ఉంటుంది. అయితే మనం మేలుకోగానే చేతిలో ఉన్న బుడగ పేలిపోయినట్లుగా కల చెదిరిపోతుంది. నిత్యము ఉండే బాధ, అవమానం, గుండెల్లో మానని గాయం, ఇవన్నీ నిజ జీవితంలో యథాతథంగానే ఉంటాయి. అయితే కీర్తనకారుడికి అది కలలా నమ్మశక్యం కానిదిగా అనిపించింది. ఎందుకంటే శత్రువు యెరూషలేము గుమ్మము వెలపటే ఉన్నాడు. వనరులేమో తక్కువగా ఉన్నాయి వాళ్ళకి, సహాయమేమో చాలా దూరంగా ఉంది. అయితే అది కల కాదు. సన్హెరీబు యొక్క సైన్యం నిజంగానే చచ్చిపోయారు. భేరీలు నిశ్శబ్దంగా ఉన్నాయి. అష్షూరు సైన్యమే కాదు, మరే సైన్యము కూడా ఇశ్రాయేలు దేశాన్ని, యూదా దేశాన్ని జయించలేరు. అష్షూరు వారి యొక్క సైన్యం లోయల్లో ఉన్న ఎండిన ఎముకల వలె ఉన్నారు. వాళ్ళకి జీవం పోసేవాళ్ళు ఎవరు లేరు. యోబు సంగతి చూడండి. యోబును దేవుడు రెండంతలు అధికంగా ఆశీర్వదించాడు. అతడు పోగొట్టుకున్న దాన్ని అంతా తిరిగిచ్చాడు. ఆస్తి, ఆరోగ్యం, ధనము, పిల్లలు, ఆనందం అన్నింటినీ అనుగ్రహించాడు. చెర నుండి తిరిగి రావడం అంటే పూర్వస్థితికి రావడం, గతంలో ఉన్న సమృద్ధి మరలా పొందడం. హిజ్కియాకు కలిగిన విడుదల కూడా అలాగే ఉంది. అంత్య దినాల్లో ఇశ్రాయేలుల విడుదల కూడా అలాగే ఉండబోతుంది. తమను బాధ పెడుతున్న క్రీస్తు విరోధి నుండి వారు విడిపించబడతారు. హేరోదు చెరసాల నుండి విడిపించబడిన పేతురు కూడా అలాగే అనుకున్నాడు. హేరోదు చెరసాల నుంచి విడిపించబడిన పేతురు కూడా అలాగే అనుకున్నాడు. ఇది కల, నేను నిజంగా విడిపించబడ్డానా అనుకున్నాడు.
కాబట్టి దేవుడు అన్నిసార్లు ఇలాంటి అద్భుతాలు చేయకపోయినా మన విశ్వాసాన్ని బలపరచడానికి కొన్నిసార్లు అవసరమైనంత మట్టుకు మనకు సహాయం చేస్తాడు. చైనాలోని కమ్యూనిస్టు జైలు నుంచి బయటకు వచ్చిన జెఫరీ బుల్ అనుకున్నాడు, నిజమేనా ఇది లేకపోతే కళ అనుకున్నాడట. ఎందుకంటే కమ్యూనిస్టుల జైలు నుంచి బయటకు రావడం అనేది అది ఇంపాసిబుల్, అసాధ్యం, అసాధ్యం. ఒకప్పుడు యెరూషలేము తుర్కుల ఆధీనంలో ఉంది. అయితే వాళ్ళ ఆధీనంలో నుండి విడిపించాలి అని జనరల్ అలెన్ బి యుద్ధానికి వెళుతున్నప్పుడు ఒక్క తోట కూడా పేల్చకుండా స్వాధీనం చేసుకున్నాడంట. ఒక్క తోట కూడా పేల్చకుండా యెరూషలేమును విడిపించాడు. అలెన్ బి పేరు అరబిక్ భాషలో అల్లా బి అని పలుకుతారు. అందువల్ల ఆ తుర్కులు అనుకున్నారు, ఒరే అల్లాయే మనతో యుద్ధం చేయడానికి దిగి వచ్చాడు అనుకుని తుర్కులు తమ ఆయుధాలను పాడేసి పారిపోయారంట. అలెన్ బి సైన్యాధిపతి, జనరల్, సైన్య సైన్యంలో జనరల్ అన్నమాట ఆయన. ఈ అలెన్ బి ఇజ్రాయెల్ దేశాన్ని రక్షించి వారిని వారికి స్వాస్థ్యాన్ని స్థిరపరచాలని వచ్చి యుద్ధం యుద్ధానికి వచ్చాడు. వాళ్ళు హెచ్చరించాడు అనమాట. వాళ్ళు పారిపోయారు ఆ ఆయుధాలన్నీ కింద పడేసి. అలెన్బి గుర్రాన్ని దిగి తల మీద టోపీ తీసేసి ఒక యాత్రికుడిలాగా పట్టణంలో, యెరూషలేం పట్టణంలో నడిచి వెళ్ళాడంట. నడిచి వెళ్ళాడు. ఆ రీతిగా యెరూషలేము రాజ్యంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో రాజ్యంగా ఏర్పాటు చేయబడిన తర్వాత జరిగినటువంటి యుద్ధంలో ఒక్క తోట కూడా పేల్చకుండానే జనరల్ అలెన్ బి అనేటువంటి పేరు, ఆ పేరు అతను కొండబట్టి ఆ పేరుని వాళ్ళు అరబిక్ భాషలో అల్లా బి అని పలుకుతారట. అందుకే వాళ్ళకి భయం వేసింది, అల్లాయే స్వయంగా మా మీదకి వచ్చి యుద్ధం చేస్తున్నాడేమో అని చెప్పి భయపడిపోయి తుర్కులు ఆయనతో మేము యుద్ధం చేయడం ఏంటి అన్నట్టుగా పారిపోయారట.
అలాగే యెరూషలేముకి యుద్ధంలో విజయం కలిగింది. ఒక్కొక్కసారి దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఆయన ఎలా చేస్తాడో ఆయనకే తెలుసు, ఆయన చేయగలడు. అన్నిసార్లు మన జీవితంలో చేయకపోయినా అవసరమైన మేరకు మన విశ్వాసాన్ని బలపరచడానికి కొన్నిసార్లు దేవుడు గొప్ప కార్యాలు చేసినప్పుడు మనకు అనిపిస్తుంది, ఇది కల నిజమా, ఇది దేవుడే చేశాడు కదా, ఇది నిజంగా జరిగిందా అనిపిస్తుంది మనకు. వాళ్ళకు కూడా అలాగ అనిపించింది. అష్షూరు సైన్యం లక్షా ఎనభై ఐదు వేల మంది యెరూషలేము గుమ్మము వెలపల చచ్చిపోయి ఉంటే ఆ శిబిరాల్లో హిజ్కియాకి అలాగే అనిపించింది. అప్పుడు అంటాడు రెండో వచనంలో, మన నోటు నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానములతో నిండి ఉండెను. ఇంత గొప్ప విడుదల వచ్చిన తర్వాత పాటలు పాడకుండా ఎవరైనా ఉండగలరా? పాటలు పాడని వాడు ఎవడైనా ఉంటే వాడు మూర్ఖుడై ఉండాలి. పౌలు శీలల స్పందన మరోలా ఉంది. చెరసాల్లో ఉన్నారు, వీపుల నుండి ఇంకా రక్తం కారుతానే ఉంది, కాళ్లకు చేతులకు బొండలేసి బిగించారు. అయినా సరే వాళ్ళు పాడుతూనే ఉన్నారు. ఆ చెరసాలలో అలాంటి పాటలు ఎప్పుడూ వినబడలేదు. యేసయ్య ప్రేమను గూర్చి వాళ్ళు పాడుతూనే ఉన్నారు. క్రీస్తు సిలువను గూర్చి పాడుతున్నారు. చెరసాల పునాదులు కదిలిపోయే వరకు, గోడలు ఊగిపోయే వరకు, తలుపులు తెరుచుకునే వరకు వాళ్ళు పాటలు పాడుతూనే ఉన్నారు. ఒక్క ఖైదీ కూడా కదలలేదంట. వాళ్ళ పాటలు వింటూ అరే తలుపులు తెరుచుకునే మనం పారిపోదామనే ఆలోచన లేకుండానే ఆ పాటలో లీనమైపోయి వాళ్ళు అక్కడే ఉండిపోయారు. అప్పుడు అన్ని జనులు అన్నారంట రెండవ వచనంలో, యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్ని జనులు చెప్పుకున్నారు అంటారు. ఈ దినాల్లో కూడా అన్ని జనులు ఒక అసాధారణ కార్యం జరిగిందని ఆ దినాల్లో అన్ని జనులు గ్రహించారు. అష్షూరు సైన్యాన్ని గూర్చిన వార్త బయటికి తెలిసింది. వాళ్ళు ఇంకా లేరు, చచ్చిపోయారని తెలిసింది. ఇక మధ్యపాశ్య దేశాలన్నీ కూడా వారి కమ్ముకున్న కారు మేఘాలన్నీ తొలగిపోయింది. ఏం జరిగి ఉంటుంది అని రకరకాలైనటువంటి ఊహాగానాలు మొదలయ్యాయి. యూదుల సంతోషం, వారి పాటలు అన్ని జనులకు సాక్ష్యం ఇచ్చాయి. యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేశాను అన్నారు. పాటలు పాడడానికి ఇతరులకు లేని కారణం మనకుంది. ఎందుకంటే మనం రక్షించబడ్డాం, మనం రక్షించబడ్డాం. ఇంకా మనం చూస్తే మూడో వచనంలో, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. ఇప్పుడు యూదులు ఆ అంశాన్ని అందుకున్నారు.
అన్యజనుల యొక్క విగ్రహాలు, వాళ్ళు పూజించే దేవుళ్ళు ఎంత గొప్ప కార్యాన్ని వారు చేయగలరా అని చెప్పి వాళ్ళు ఆ విషయాన్ని తలంచుకొని వాళ్ళు ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి అంటారు. అన్యులకు మన విషయాలు ఏమీ తెలియవు సరిగా. తిరిగి జన్మించడం, బాప్తిస్మం, ఆత్మ మనలో నివసించడం, మనకు భద్రత కలిగి ఉండడం, దేవుని ఆత్మాభిషేకాన్ని పొందుకోవడం, పరిశుద్ధాత్మని పరిచర్య, శ్రేష్టమైన బలి అర్పణ, శ్రేష్టమైన పరిశుద్ధాలయము, మన ఆత్మలకు క్షేమము, కాపుదల, మన ప్రధాన యాజకుడు శ్రేష్టమైన వాడు, శ్రేష్టమైన వాగ్దానాలు, మనము దేవుని పిల్లలమని, క్రీస్తుతో పాలివారమని, అన్ని నామముల కంటే పైనామం కలిగిన క్రీస్తు తండ్రి సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడని, మనము కూడా ఆయనతో పాటు కూర్చుంటామని, ఇన్ని ఆధిక్యతలు క్రొత్త నిబంధన విశ్వాసులుగా మనకున్నాయి. మరి ఇవన్నీ అన్ని జనులకు తెలుసా? తెలియదు. కాబట్టి మనం ఆరాధించడానికి, స్తుతించడానికి, పాటలు పాడడానికి, కీర్తించడానికి దేవుడు మన జీవితంలో చేసిన అద్భుత కార్యాలు ఇవి. అందుకే పౌలు గారు అంటాడు రోమాపత్రికలో, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానములు బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు అంటాడు. ఆయన మార్గములు అగమ్యములు అంటాడు. కాబట్టి మనకు గొప్పతనం, మనకు కలిగినటువంటి గొప్పతనం ఏంటంటే, ఇది మనకు కలిగినటువంటి గొప్పతనం, మనకున్నటువంటి ఆధిక్యతలు అన్యులకు తెలియదు. కానీ మన దేవుడు మన జీవితాల్లో ఎంత గొప్ప కార్యాలు చేశాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించి ప్రార్థించాలి. ఇంకా నాలుగో వచనం చదివితే, దక్షిణ దేశములో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మావారిని రప్పించుము అంటాడు. నాశనమైపోయిన దేశాన్ని తిరిగి బాగు చేయమని, మొదటి సౌందర్యం సమృద్ధి దానికి దయచేయమని హిజ్కియా వేడుకుంటున్నాడు. అయితే అతని ప్రార్థన భౌతికపరమైన సమృద్ధి కంటే లోతైనది. హిజ్కియా గొప్ప భక్తిపరుడు. లోక సంబంధమైన వాటితో అతడు సరిపెట్టుకోడు. హిజ్కియా ఆత్మ సంబంధమైన ఉద్యోగం కొరకు ఆశిస్తున్నాడు. కాపాడబడుట ఒక ఎత్తు అయితే, దేవుని ఆత్మ ప్రవాహాలుగా వచ్చి శుద్ధి చేయడం మరొక ఎత్తు. హిజ్కియా దినాల్లో అతని భక్తిగల జీవితాన్ని బట్టి ప్రవక్త అయిన యెషయా హెచ్చరికలు, బోధల వలన దేశంలో కొంత ఉజ్జీవం రావడం జరిగింది. పస్కా పండుగ ఎంతో ఆసక్తిగా అప్పటి కాలంలో ఆచరించబడ్డారు.
అయితే అది ఆత్మవర్షపు చినుకులు మాత్రమే. ఇప్పుడు కావలసింది ప్రవాహాలు. దేవుడు ఆకాశపు వాకిండ్లు విప్పి మహావర్షాన్ని కురిపించాలి. ప్రజలు ఆ ఉజ్జీవ ప్రవాహంలో మునిగిపోయి పరిశుద్ధులైపోవాలి. అటువంటి ఉజ్జీవం కావాలి. అటువంటి ఉద్యమం ఈ దినాల్లో కూడా కావాలి. ఉద్యమం యొక్క గుర్తులు మన దినాల్లో ఎక్కడా కనిపించట్లేదు. ఈ ప్రార్థన మనం కూడా చేయాలి. ప్రభువా, సంఘములో ఆత్మీయ మేలుకొలుపు రావాలి. తప్పిపోయిన తిరుగుబాటు చేస్తున్న వేల కొలది పిల్లలు నీ వైపు తిరగాలి. మా దేశం పాపము నుండి, పాప కాలుష్యం నుండి శుద్ధి చేయబడాలి అని మనం నిత్యము ప్రార్థన చేయాలి. ఐదు ఆరు వచనాలు మనం చూస్తే ప్రార్థనకు జవాబు మనం చూస్తున్నాం. ప్రార్థనకు జవాబు సాధారణంగా ఉంది. ఉజ్జీవం కావాలంటే తగిన వెల చెల్లించాలి. ఉద్యమం ఏదో యాదాలాపంగా వచ్చేది. ఆత్మ సూత్రాలు దాన్ని తీసుకురావాలి. ఉద్యమం యొక్క ఖరీదు మనం ఊహించినంత ఎక్కువగా ఉంటుంది. ఐదవ వచనం చదివితే, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోష గానములతో పంట కోసెదరంటున్నాడు. ఈ ఖరీదును చెల్లించడానికి మనం సిద్ధంగా ఉండాలి. నశించిపోతున్న ఆత్మల కొరకు, మన బిడ్డల కొరకు, నశించిపోతున్న మన స్నేహితుల కొరకు, పొరుగువారి కొరకు మనం కన్నీరు కార్చడానికి సిద్ధంగా ఉండాలి. మనం మన సమాజంలో కన్నీరు కార్చడం అంటే ఉద్రేకపడడం అనుకుంటారు. అయితే ప్రజలు రక్షించబడాలి అంటే కన్నీళ్లు కార్చక తప్పదు. యేసు ప్రభు తన రక్తాన్ని చిందించాడు కదా. మనం కన్నీళ్లు కార్చడంలో గొప్ప ఏం లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా రాత్రింబగళ్ళు కన్నీరు కారుస్తూ, అపొస్తలుడైన పౌలు కూడా కన్నీరు కారుస్తూ అనేక మందిని హెచ్చరించారు. యవనస్తుడైనటువంటి ఒక పాస్టర్ గారు తాను చేస్తున్న సేవల ఫలితం ఎక్కువగా లేదని స్కాట్లాండ్లో డుండి అనే ప్రాంతాన్ని దర్శించడానికి వెళ్ళాడంట. దేవుని చేత అతి శక్తివంతంగా వాడబడిన రాబర్ట్ ముర్రే మెక్చైన్ అనేటువంటి ఒక దైవజనుడు పరిచర్య చేసిన ప్రాంతాలకు వెళ్ళి చూడాలని ఈ యవనస్తుడైన దైవజనుడు నిర్ణయించుకున్నాడు. స్కాట్లాండ్ దేశాన్ని పునాదులతో సహా కుదిపేసిన రాబర్ట్ ముర్రే గారు ముప్పై ఏళ్ల వయసులోనే చనిపోయాడు. అతడు పరిచర్య చేసిన సంఘానికి వెళ్ళి ఆ చర్చికి కాపలాదారులుగా ఉన్న వ్యక్తిని కలుసుకుని, బాబు, రాబర్ట్ ముర్రే మెక్చైన్ గారి యొక్క అద్భుతమైన శక్తి, ఆ రహస్యం ఏంటో చెప్పవా అని అడిగాడంట. ముప్పై ఏళ్లకే అతడు స్కాట్లాండ్ దేశాన్ని శక్తివంతంగా మార్చగలిగాడు కదా, అంతటి గొప్ప శక్తితో సేవ చేశాడు. అతని యొక్క అద్భుత యొక్క శక్తి రహస్యం ఏంటో చెప్పమన్నాడంట ఆ చర్చి పనివాడిని, అదే కాపలాదారుడు. అప్పుడు ఆ వృద్ధుడైన వ్యక్తి ఆ యవనస్తుడైన ఈ సేవకుణ్ణి తీసుకువెళ్ళి, బాబు, ప్రసంగానికి ముందు పాస్టర్ గారు ఎక్కడైతే సిద్ధపడేవారో ఆ గదిలోకి నేను తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళి ఒక చోట కూర్చోబెట్టి ఇక్కడ కూర్చో అన్నాడంట. కూర్చున్నాడు. నీ మోచేతులు ఆ బల్ల మీద పెట్టు అన్నాడు. ఆ యవనస్తుడైన సేవకుడు అలాగే చేశాడు. బాబు, ఇప్పుడు నీ ముఖాన్ని నీ చేతుల్లో పెట్టుకో, ఇప్పుడు కన్నీళ్లతో ప్రార్థన చేయి. రాబర్ట్ గారు ఇలాగే చేసేవాడు. కన్నీరు కార్చి ప్రార్థించి ప్రసంగం ముందు దేవుని యొక్క శక్తిని పొందుకుని వెళ్ళేవాడయ్యా, అదే ఆయన రహస్యం అన్నాడు. కన్నీళ్లతో విత్తువాడు అంటున్నాడు ఇక్కడ ఐదవ వచనంలో. మనం కన్నీళ్లతో విత్తడం లేదు, అందుకే ఫలాలు ఉండడం లేదు. యేసు ప్రభు ఏడ్చారండి. ఆయన కన్నీటి ప్రార్థన చేశాడని సువార్తలో చెప్పబడింది. మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ఆయన ప్రార్థించాడని పరిశుద్ధాత్మ చెబుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఒకసారి లాజరు స్నేహితుడైన లాజరు సమాధి దగ్గర నిలబడి కన్నీళ్లు విడిచాడు. పాపము మరణాన్ని, వేదనను లోకంలోకి తెచ్చిందని ఆయన కన్నీళ్లు విడిచాడు. మరో కొద్ది క్షణాల్లో ఆయన ఒక మహా అద్భుతాన్ని చేయబోతున్నాడు. కుళ్ళిపోయినటువంటి వ్యక్తి యొక్క శరీరాన్ని బయటకు రప్పించబోతున్నాడు. ఇంకా యేసుక్రీస్తు ప్రభు ఒక జాతి కోసం కన్నీరు కార్చాడు. యెరూషలేమును సమీపించి యూదా జాతి అంతా తనను తిరస్కరించినందుకు కన్నీళ్లు విడిచాడు. భవిష్యత్తులో ఏం జరగబోతుందని తెలుసు. ఆ తరము వారు బహు భయంకరమైన శ్రమలు పొందబోతున్నారని కూడా ఆయనకు తెలుసు. ఎన్నో దీవెనలు పొందిన జాతి ఎంతో మూర్ఖంగా, బుద్ధిహీనంగా తనను తిరస్కరిస్తున్నందుకు యేసుక్రీస్తు ప్రభు వారు ఏడ్చారు. నశించిపోతున్న లోకం కోసం మనం ఏడవాలి. గెత్సెమనేలో ఆయన కన్నీళ్లు రక్తంతో కలిసిపోయాయి, చెమట రక్తంగా మారిపోయింది. నశించిపోతున్న లోకమంతటి కొరకు ఆయన గొప్ప వేదనను అనుభవించారు. ఇంకా ఆరో వచనంలో మనం చదివితే, పిడికెడి విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోష సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చునంటున్నాడు. విలువైన విత్తనాలు మనం మొదట విత్తాలి. విత్తనంలో శక్తి ఉంది, జీవం ఉంది. విత్తనం ఎంత గొప్పదంటే కాంక్రీటు గోడలను కూడా బీటలు చేయించి బీటలు వేయించగలిగినటువంటి శక్తి విత్తనానికి ఉంది. దేవుని వాక్యంలో శక్తి ఉంది. వ్యతిరేకతను జయించగల శక్తి ఉంది. మనం వెళ్ళి విత్తనాలు నాటాలి, వాక్యాన్ని ప్రకటించాలి, సువార్తను ప్రచారం చేయాలి. ఒకవేళ ప్రజలు సువార్తను అంగీకరించకపోతేనో అని మనం చాలాసార్లు అనుకుంటా ఉంటాం. అది మన పని కాదు, అది దేవుని పని. తన వారిని ఆయన జాగ్రత్తగా చూసుకోగలడు, జాగ్రత్తగా చూసుకోగలడు. ఒక రైతు ఎలా రక్షణ పొందాడో చెప్పాడు. అతడు చాలా కాలం క్రితం భయంకరమైన త్రాగుబోతుగా, బూతులు మాట్లాడేవాడుగా ఉండేవాడు. అందరూ చర్చికి ఎందుకు వెళుతున్నారో అతనికి అర్థమయ్యేది కాదు. ఆదివారం కూడా హాయిగా చేపలు పట్టుకోకుండా చర్చిలో ప్రసంగాలు ఎందుకు వింటారో అనుకునేవాడంట. అయితే అతని భార్య రోజు చర్చికి రమ్మని బతిమాలేదు. బతిమాలగా బతిమలాడగా చివరకు ఒక రోజు ఒప్పుకున్నాడు. ఒక ఆదివారం చర్చికి వెళ్ళి కొంత అసహనంగానే చర్చిలో కూర్చున్నాడంట. అయితే ఆ ప్రసంగంలో ఏదో ఒక మాట అతను పట్టుకుంది. అతడు పాపి అనే గ్రహింపుతో, నేను పాపిని అనే గ్రహింపుతో ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం టిఫిన్ తిని బయటకు వెళ్ళగా వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. గడప మీద నుండి కాలు బయటకు పెడతా ఉంటే, నీవు నీ పాపాల్లో ఉండి బయటకు వెళ్ళి ఏదైనా ప్రమాదం జరిగి చనిపోతే నీవు నరకానికి వెళతావు అనే స్వరం వినిపించిందంట. వెంటనే ఇంట్లోకి వచ్చేసి హాల్లో కూర్చుని సిగరెట్ వెలిగించుకున్నాడు. తనకేదో భ్రమ కలిగిందేమో అనుకున్నాడంట. పొరపాటుగా స్వరం వినబడిందేమో అనుకున్నాడంట. మళ్ళీ లేచి బయటికి వెళ్ళబోతా ఉంటే మళ్ళీ అదే స్వరం, నీవు పాపంలోనే ఉండి చనిపోతే నీవు నరకానికి వెళతావు అని పడింది. ఈసారి అతను నిర్లక్ష్యం చేయలేదంట. తన ఇంట్లోకి వెళ్ళి తన గదిలో మోకరించి, దేవా, నేను నరకానికి వెళ్ళదలుచుకోలేదు, దయచేసి నన్ను రక్షించు, ఏసునామములో అడుగుతున్నాను అన్నాడంట. అలాంటి చిన్న ప్రార్థన చేశాడు. అక్కడికక్కడే అతడు రక్షణ పొందాడు. తనకున్న చెడు వ్యసనాలన్నీ పోయాయి. అతడు ఇతరులను క్రీస్తు కొరకు సంపాదించడం మొదలుపెట్టాడు. మనం విత్తనం వేస్తాం, పంట విషయం దేవుడు చూసుకుంటాడు. అందరూ రక్షించబడతారని దేవుడు చెప్పలే. మనం సువార్త చెప్పిన వారందరూ రక్షణ పొందుతారని ఆయన ఏమి హామీ ఇవ్వలే. అయితే కొద్ది కాలంలో మనం పంట కోస్తాం, సంతోషంగా పాటలు పాడుతాము అని చెప్తున్నాడు. కాబట్టి కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోష గానములతో పంటలు కోస్తాడు. కన్నీళ్లతో విత్తుట ఒక సవాలు. నీ విత్తనం విత్తి నీరు పోస్తే దేవుడు ఖచ్చితంగా తగిన సమయంలో పంటనిస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.